అక్షరం ముక్క చదువు లేకున్నా సరే అస్సలు టేపు కొలతలు ఒక్కటే కనుక్కుంటే చాలు, మీరు ఈజీగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు. మీకు అస్సలు తిరిగే ఉండదనమాట. ఫస్ట్ ఆల్తీ బ్లౌజ్తో రాని వాళ్ళు ఆల్తీ బ్లౌజ్ పక్కన పెట్టేసి టేపు కొలతలు కావాలి మాకు ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అంత వివరంగా తొమ్మిదే తొమ్మిది నిమిషాల్లో మీకు వీడియో అనేది ఉంటుంది, ఎక్కడ లెంత్ కూడా ఉండదు. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? టేప్ అనేది ఇప్పుడు మీకు నడుము లూజ్ ఏ సైజు ఉందో ఆ సైజు దగ్గర నేను ఎలా చూపిస్తున్నానో నాలుగు భాగాల నుంచి ఫస్ట్ భాగం ఎంత వస్తుందో అలా కొలుసుకొని ఇప్పుడు నాకు నడుము లూజ్ వచ్చేసి ఏడు వచ్చిందనమాట. ఏడుకు ఒక ఇంచు ఎక్స్ట్రా అయితే పెంచుకుంటున్నా. ఎందుకు పెంచుకుంటున్నానంటే నేను మధ్యలో డాట్లు వేస్తాం కదా దానికోసం అనమాట. ఇంకా ఎక్స్ట్రా రెండు ఇంచులు అయితే పెంచుకున్నా, మొత్తం పది ఇంచులు నడుము లూజు. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అనమాట. ఓకేనా? షోలర్ వెడల్పు వచ్చేసి రెండున్నర, అంటే నెక్ వెడల్పు. షోలర్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఓకేనా? అలానే సంక పొడవు వచ్చేసి ఆరు ఇంచులు పెంచుకుంటున్నా. ఎందుకంటే ఇటు పావించి అటు పావించి పోతే మనకి ఐదున్నర వస్తుంది సంక లూజు, అప్పటికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎనిమిది ఇంచుల నుంచి ఇక్కడికి ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా. ఓకేనా? ఇలా ఫస్ట్ మనము ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మధ్యలో నడుము లూజ్ ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ టేప్ అనేది ఇలా చూసుకొని ఎనిమిది ఇంచులకి ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు స్కేల్ తీసుకొని మనకి ఎనిమిది ఇంచులు కింది వైపు ఎలా వచ్చిందో పై వైపు ఎలా వచ్చిందో అలా స్కేల్తో స్ట్రైట్గా మార్క్ అనేది వేసుకోండి. ఎక్స్ట్రా మనం రెండు ఇంచులు అయితే తీసుకున్నాం కదా, దానికి కూడా కొలత అయితే వేసేసేయండి. అంటే స్ట్రైట్గా మార్కు సంకలో మధ్యలో ఒకటిన్నర ఇంచు అయితే పెడుతున్నా నేను. దాని ప్రకారంగా నేను ఇలా ఎలా షేప్ తీస్తున్నానో అంటే సంక కరువు ఎలా తీస్తున్నా అలా ఈ విధంగా తీసేసేయడమే. ఎక్కడ లెంతీగా ఉండదు, చెప్పినది పదిసార్లు సోది సుత్తి లేకుండా చెప్తున్నా. ఇప్పుడు నెక్కు పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు అనమాట. ఓకేనా? అలానే నెక్కు వెడల్పు వచ్చేసి పైన రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ కింది వైపు మూడు ఇంచులు అయితే పెడుతున్నాం. ఎందుకంటే కింద వైపు కొంచెం డీప్ వచ్చి కిందిని పై నుంచి కిందికి వచ్చేలోపు మనం కొంచెం డీప్ అయితే తిప్పుతాం కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఇది బాక్స్ లాగా షేప్ తీసిన తర్వాత ఇప్పుడు మనకి ఏ ఆకారంలో కావాలనుకుంటే ఆ ఆకారంలో షేప్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలు రౌండ్ షేప్ తీస్తున్నాను అనమాట. ఓకేనా? ఇలా కింది నుంచి ఇలా రౌండ్ షేప్ అయితే తీసేసామంటే మనకి ఈజీగా కింద వెడల్పు వస్తుంది, పైన వచ్చేలాగానే ఎక్కడ భుజాలు జారకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ ప్రకారంగా మీకు ఎక్కడ సుత్తి సోది లేకుండా సింపుల్లో అంటే సింపుల్. చూసారా, ఎనిమిది ఇంచులు నడుము లూజు చూస్తున్నా, అలానే అక్కడి నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి మధ్యలో డాట్ కోసం అనమాట. అలానే పొడవు కూడా నాలుగు ఇంచులు అయితే తీసుకోండి. ఇలా మధ్యలో నాలుగు ఇంచులు పొడవు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఎలా షేప్ నేను ఎలా తీస్తున్నాను అలా, అంటే మధ్యలో డాట్ కోసం అనమాట.
ఇలా వెనకల భాగం ఇలా చూసుకున్నామంటే కింద ఏ ఇంచుమించు లేకుండా ఇలా క్లాత్ అనేది మనకి స్ట్రైట్గా ఎక్కడ కావాలో అక్కడికి ఇలా కట్ చేసుకోండి. చూసారా, నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు బ్లౌజ్ వెనక భాగం నెక్ అనేది కట్ చేసుకున్నారంటే అస్సలు మీకు ఏ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఓన్లీ టేపు కొలతలు ఒక్కటే చూసేది వస్తే చాలండి, మీరు ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకుంటారు. నేనేమన్నా డిగ్రీలు చదివినానా ఏమన్నా? ఏం లేదు. నేను చదివిన చదువు ఐదో క్లాసు, అది కూడా ఐదో క్లాస్ పూర్తి చదివి ఆరో క్లాస్లో పోతానే పెళ్ళి అయిపోయిందనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ ప్రకారంగా వెనక భాగం నెక్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ భాగం కూడా ఎలా కట్ చేస్తానో ప్రతి ఒక్కటి వివరంగా చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. చూసేసిన తర్వాత మీకు అర్థమవుతుందనమాట. ఓకేనా? ఇలా ఇప్పుడు మడతలు వేసి మనము ఇటువైపు తిప్పుకున్నామనుకో, ఇలా మన నేను చూపిస్తాను, ఏమనుకోవద్దండి, కొంచెం వెనక భాగం కట్ చేసి ఫ్రంట్ భాగం కట్ చేసే లోపు కరెంటు పోయిందనమాట. ఎంతసేపు వెయిటింగ్ చేసినా కరెంట్ రాలేదు, అందుకే కొంచెం వీడియో అనేది డల్గా కనిపిస్తుంది. ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దండి, ఓకేనా? కరెంట్ పోయింది, అందుకే కొంచెం డల్గా కనిపిస్తుంది, ఓకేనా? ఇలా మనకి ఫస్ట్ నేను అందాజు పైన చుట్టూ తీసేస్తున్నాను అనమాట. మార్క్ అయితే ఇలా అందాజు పైన చుట్టూ మనకి వెనక భాగం నెక్కు పరుచుకొని మనకి క్రాస్ కటింగ్ కావాలనుకుంటే క్రాస్ కటింగ్, లేదా మామూలు బ్లౌజ్ కటింగ్ కావాలనుకుంటే మామూలు బ్లౌజ్ కటింగ్, అది కస్టమర్ చాయిస్ బట్టి. చాలా నూటికి నూరు శాతం తొంభై పర్సెంట్ క్రాస్ కటింగే అడుగుతారు, ఎక్కడో పది పర్సెంట్ మంది మామూలు బ్లౌజ్ కటింగ్ అయితే అడుగుతారనమాట. ఇప్పుడు నేను అందరికీ ఒకటే క్రాస్ కటింగ్ అలవాటు చేశా. ఇప్పుడు ఫస్ట్ ఏ బ్లౌజ్కైనా ఫ్రంట్ కట్ చేసేటప్పుడు షోలర్ చూసుకోండి. షోలర్ చూసుకున్న తర్వాత నెక్ విడత అనేది చూసుకోండి. ఫస్ట్ మూడు ఇంచులు అయితే షోలర్ తీసుకున్నా. ఇప్పుడు ముందర ఫ్రంట్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులు అనమాట. వాళ్ళు ఫ్రంట్ పొడవు ఎక్కువగానే వాడతారు కాబట్టి ఇప్పుడు మనము అసలైన మనము కొలతలు అనమాట ఇప్పుడు, ఓకేనా? వాళ్ళు ఫ్రంట్ ఎక్కువ పొడవు వాడతారు, వెడల్పు వాడతారు. వెడల్పు ఎక్కువగానే వాడతారు, పొడవు ఎక్కువగానే వాడతారు. ఇప్పుడు ఈ ప్రకారంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసామంటే మనకి ఎక్కడ మీకు ఇబ్బంది లేకుండా. ఇప్పుడు సొంక మనము సంకలో కొంచెం షేప్ అనేది ఫ్రంట్ తీయాలన్నమాట. కొంచెం అంటే కొంచెం ఇటువైపు షోల్డర్ పై వైపు వచ్చేటట్టు కొంచెం షేప్ అనేది తిప్పామంటే ఎక్కడ ముడతలు లేకుండా ఉంటాయి. మొత్తం బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు కదా, నేను పన్నెండు ఇంచులకు చూసుకుంటున్నా. చూడండి, పద్నాలుగు ఇంచుల్లో రెండు ఇంచులు తీసేస్తే పన్నెండు ఇంచులు వస్తుంది. ఆ పన్నెండు ఇంచులకి ఇలా మార్క్ చేసేస్తున్నా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఓకేనా?
పన్నెండు ఇంచులు అనమాట. ఓకే, పన్నెండు ఇంచులకి ఇలా స్ట్రైట్గా మార్క్ అనేది ఇలా లైన్గా మార్క్ వేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రంట్ ఎంత వచ్చిందో చూసుకోండి. నేను ఫ్రంట్ వెనక భాగం నెక్ పొడవు వచ్చేసి మొత్తం పది ఇంచులు కదా, ఇది పదకొండు ఇంచులు తీసుకున్నాను అనమాట ఫ్రంట్ కాబట్టి. ఓకేనా? ఐదు ఇంచులకి ఇలా మార్క్ చేసేసాను. హుక్స్ పట్టి కాజా పట్టి జాయిన్ చేసేలోపు ఎప్పుడైనా ఇలా ఒక ఒక గీత అంతా ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. మనం మామూలు బ్లౌజ్ కటింగ్ మాదిరి చేసామంటే ఫ్రంట్ అనేది బిగబట్టినట్లు అయిపోతుంది అనమాట. ఇలా రెండించులు ఇక్కడ నుంచి నెక్ ఇది డాట్ వెడల్పు రెండున్నర. ఓకేనా? పొడవు కూడా రెండున్నర. చూసారా, ఎక్కడ మీకు కన్ఫ్యూజ్ లేకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా మనం చేయాలనే సంకల్పం ఒకటే ఉండాలి కానీ చదువు అది ఇది అనేది ఏం లేదండి. చదువున్నా లేకున్నా ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు నాకు చదువు లేకున్నా నాకు ఎంతో ఎంతో టాలెంట్ ఉంది కాబట్టి నేనైతే టైలరింగ్ నేర్చుకుని ఇంటి దగ్గర ఉంటూ రోజుకు ఐదు వందలు ఖచ్చితంగా సంపాదిస్తాను. ఇంట్లో పనులు చూసుకుంటూ కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటూ ఐదు వందలు ఈజీగా సంపాదించుకుంటాను అనమాట. ఓకేనా? మీకు చదువు అది ఇది అనేది ఏం లేదండి, చేయాలనే సంకల్పం ఉండాలి, చేయాలనే పట్టుదల ఉండాలి. అప్పుడే మనము ఏదైనా చేయగలం. అది కూడా మనకి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉండాలన్నమాట. నేను ఇప్పుడు పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేర్చుకున్నానంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నాకు ఈ టైలరింగ్ అంటే ఎంత ఇష్టమో, చేసేదాకా ఎంత పట్టుదల మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఓకేనా? మనం ఇంటి దగ్గర కూర్చొని మన ఇంట్లో మన ఖర్చులకు, మన ఇంట్లో కాయగూరలకు, మన పిల్లల ఖర్చులకి ప్రతిసారి మన భర్తను అడుక్కోకుండా ఇలా చిన్న చిన్న ఖర్చులకు మనం ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. వయసు అనేది ఏమి ఉండదండి, మనం చేయాలనే సంకల్పం ఉండాలి, నేర్చుకోవాలనే పట్టుదల ఉండాలన్నమాట. ఓకేనా? నేను షేప్ బెల్ట్కు రెండించులు అయితే ఉంది కదా, నేను ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఎందుకు ఒక ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అంటే ఇటువైపు అటువైపు జాయిన్ చేస్తాం కదా, అందుకు ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నా. షోల్డర్ క్రాస్ బెల్ట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అనమాట. అక్కడికి రెండు ఇంచులకే కదా మనం మార్క్ వేసినది, ఇక్కడైతే నేను మూడు ఇంచులకైతే మార్క్ వేసుకున్నాను అన్నట్టు. ఓకేనా? చూసారు కదండి, ఇది మన బ్లౌజ్ కటింగు. మీకు ఇంకా మంచి మంచి బ్లౌజ్ కటింగ్ కావాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో మీరు ఈ వీడియోకి కామెంట్ చేయండి, మీకు ఏ సైజు బ్లౌజ్ కటింగ్ కావాలో ఆ సైజు బ్లౌజు ఈజీగా మీకు అర్థమయ్యే పద్ధతిలో కటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సపోర్ట్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. మీ ఒపీనియన్ ఏంటనేది మీ కామెంట్ దాన్ని బట్టే నా వీడియో నచ్చిందా నచ్చలేదా అనేది నాకు అర్థమవుతుంది. ఓకేనా? చూసిన వాళ్ళు దయచేసి లాస్ట్ వరకు చూసిన వాళ్ళు మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి తెలపండి. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట నెక్స్ట్ వీడియోలో ఏ ఏవి సైజు మాట్లాడాలి.